హాయ్ అండి, ఈరోజు మనం చాలా సింపుల్గా Chicken Leg Piece ఎలా చేయాలో చూద్దామా? ముందుగా రెండు చికెన్ లెగ్ పీసులు తీసుకొని ఇలా ఘాట్లు పెట్టుకోండి. ఇందులో కొంచెం ఉప్పు, కొంచెం కారం, అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు, అలాగే అరచెక్క నిమ్మరసం వేసి ఈ మిశ్రమాన్నంతా బాగా పట్టించండి. లెగ్ పీసులు ఘాట్లు కంపల్సరీగా పెట్టుకోండి. దీనివల్ల చికెన్ అనేది లోపల వరకు ఉడుకుతుంది, లేదంటే మీకు పైన మాత్రమే ఉడుకుతుంది. ఈ మిశ్రమాన్ని బాగా పట్టించిన తర్వాత పది నిమిషాలు పక్కన పెట్టండి. పది నిమిషాల తర్వాత ఒక ప్యాన్లో మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ లెగ్ పీస్లు ఆయిల్లో వేసి బాగా వేగనివ్వండి. ఈ లెగ్ పీసులు వేగడానికి ఎక్కువ ఆయిల్ అవసరం ఉండదు, సో చాలా తక్కువ ఆయిలే వేసుకోండి. నాకు ఈ రెండు లెగ్ పీసులు రెడీ అవ్వడానికి ట్వంటీ మినిట్స్ టైం పట్టింది. సో లో ఫ్లేమ్లో మీరు నిదానంగా అటు ఇటు తిప్పుతూ కాల్చుకోండి. ఇవి చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది ఇలా బాగా కాలిన తర్వాత అందులో కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోండి. అంతే, మీకు ఎంతో ఇష్టమైన Chicken Leg Piece రెడీ. ఇది మీకు మీ పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. Please like, share, comment and subscribe to my channel SriSimha. Thank you for watching.